అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు మా పెరట్లో మా అమ్మాయి పెంచిన ఆకుకూరలను చూపిస్తూ, మెంతికూర, పాలకూర అవి మొక్కలు పూలు చూపిస్తూ, గుమ్మానికి మనం దిష్టి గుమ్మడికాయ అంటే బూడిద గుమ్మడికాయని మనం కట్టుకుంటూ ఉంటాం. అలాగే పటికను కూడా కడుతూ ఉంటాం. అవి రెండు ఎప్పుడు కట్టుకోవాలి, ఎప్పుడు తెచ్చుకోవాలి, వాటిని ఏ రోజుల్లో కట్టుకోవాలి, దానికి చాలా కొంచెం పద్ధతులు ఉంటూ ఉంటాయి కదా. అవి రెండు నరదృష్టి కానీ నరఘోష కానీ ఎక్కువగా ఉన్నప్పుడు తెచ్చి కట్టుకుంటూ ఉంటాం కదా. ఈరోజు వీడియోలో నాకు తెలిసిన విషయాలు నేను నా పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకున్నాను, మీకు కూడా ఈ వీడియోలో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఎలా కట్టుకోవాలి, పటిక కానీ బూడిద గుమ్మడికాయ కానీ ఎప్పుడు కట్టుకోవాలి, అన్ని విషయాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకోవడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో వెంటనే చూడగలుగుతారు. ఒకవేళ మన వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. డిస్క్రిప్షన్లో కూడా చాలా వీడియోస్ లింక్స్ ఉంటాయి, చూడని వాళ్ళు ఎవరంటే చూడొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకుంటే తప్పకుండా చేయొచ్చు. అలాగే పెరట్లో మా అమ్మాయి మెంతికూర, పాలకూర ఇవన్నీ నాటింది కదా, అలాగే వంకాయలు వస్తున్నాయి. అలాగే బ్రహ్మ కమలాలు కూడా, చామంతి పూలు కూడా బాగా పూస్తున్నాయి. బ్రహ్మ కమలాలు కూడా ఆల్రెడీ ఈ వీడియో ముందు ఎప్పుడో చేసి పెట్టిందే. మొన్న పౌర్ణమికి బ్రహ్మకమలాలు పూసాయి. అదే శనివారం వెంకటేశ్వర స్వామి పూజ చేసినప్పుడు బ్రహ్మకమలాలు పూసాయి. అవి కూడా నేను ఆ రోజు పూజలోనూ అమ్మవారికి సమర్పించాను. ఎందుకంటే అవి రాత్రిపూటే విడుస్తాయి కాబట్టి అప్పుడే దేవుడికి పెట్టేశాను నేను. సరే, అవన్నీ కూడా మీకు ఒకసారి చూపించినట్టు ఉంటుంది, ఎందుకంటే చాలా రోజులైంది మా వీడియో మొక్కలవి పువ్వులు చూపించి, అందుకని ఒక చిన్న క్లిప్పింగ్ షేర్ చేశాను. అలాగే బూడిద గుమ్మడికాయ మన ఇంటికి దృష్టి దోషం కానీ నరదోషం కానీ కలగకుండా కొంచెం అంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, నరుడి దృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని అంటూ ఉంటారు, సామెత చెప్తూ ఉంటారు కదా. అవన్నీ నిజమే. ఎందుకంటే ఇంటికి చాలా దిష్టి దోషాలు ఉంటూ ఉంటాయి. అవన్నీ రాకుండా మనం ఇంటికి ఎటువంటి చెడు దృష్టి కలగకుండా ఉండడానికని బూడిద గుమ్మడికాయ కడుతూ ఉంటాము. ఎప్పుడు కొనుక్కోవాలి, ఎందుకంటే అత్తయ్య గారు వాళ్ళు కొంచెం ఇందులో బాగా తెలుసు. సో అత్తయ్య గారిని అడిగితే నేను బుధవారం శనివారం మాత్రం బూడిద గుమ్మడికాయ కొనకూడదు అని చెప్పారు అత్తయ్య గారు. మామూలుగా మనం ఉడియాలు కూడా పెట్టుకుంటూ ఉంటాం సమ్మర్లో, అలాంటప్పుడు కూడా బుధవారం శనివారం కొనకూడదు. కట్టుకోవడం మిగతా రోజులు ఎప్పుడైనా కట్టుకోవచ్చు. చాలా అంటే బుధవారం శనివారం కూడా కట్టకూడదని అంటారు, మిగతా రోజుల్లో కట్టుకోవచ్చు. చాలామంది అమావాస్య రోజునే అని చెప్తూ ఉంటారు. అది ఒక్కటే వస్తుంది నెలకి, మనకి అవ్వాలి అంటే కష్టం కాబట్టి మిగిలిన రోజులు ఎప్పుడైనా కట్టుకోవచ్చు. అలాగే పటిక కూడా, పటిక వీడియో లాస్ట్లో షేర్ చేద్దాం అనుకుంటే బై మిస్టేక్ డిలీట్ అయిపోయింది. నేను రెండు వీడియోలో చెప్తాను మీకు. పటిక కూడా గుమ్మానికి కట్టుకోవాలి అంటే కేజీ పావు పటిక మాత్రం తెచ్చుకోవాలి. ఒక ఎర్రటి క్లాత్, రెడ్ క్లాత్ ఒకటి, కేజీ పావు పటిక, అంతకన్నా తక్కువ తెచ్చుకోకూడదు. ఇవి రెండు తెచ్చుకొని దగ్గర పెట్టుకోవాలి. పటిక ఎప్పుడైనా సరే మంగళవారం శుక్రవారం మాత్రమే కట్టాలి. అత్తయ్య గారు మా వదిన కూడా అడిగితే చెప్పింది. అలాగే పటికను కూడా మనం మనంతా మనం డైరెక్ట్గా కట్టకూడదు. గుళ్ళోకి తీసుకెళ్తే మంగళవారం కానీ శుక్రవారం కానీ మనం కడతాం అనుకున్న ముందే మనం కేజీ పావు పటిక కొని గుడికి పట్టుకెళ్తే, గుళ్ళో అమ్మవారి గుడికి పట్టుకెళ్తే వాడు పూజ చేసి మనకి ఇస్తారు. అప్పుడు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఒక మంగళవారం కానీ శుక్రవారం కానీ ఉదయాన్నే మనం పూజ అయిపోయిన తర్వాత గుమ్మానికి కట్టుకుంటే చాలా మంచిది. అలాగే ముందుగా అంటే ఎందరో చేతులు మనకు మార్కెట్లో కొన్నప్పుడు వాళ్ళ చేతులు వీళ్ళ చేతులు పడతాయి కాబట్టి పై పైన ఒకసారి క్లాత్ తోటి మనం ఒకసారి క్లీన్ చేసేసుకుని దానికి కొంచెం పసుపు రాసి శుభ్రంగా మనం కాయ అంతా కూడా గుమ్మడికాయ అంతా కూడా పసుపు రాసుకోవాలి ముందుగాను. మామూలుగా కూడా మనం గుమ్మడికాయని ఇంటి ముందు కట్టడానికి కాలభైరవుడు రక్షణగా ఉంటాడు అని చెప్పని కడుతూ ఉంటాము. ఎందుకంటే బూడిద గుమ్మడికాయలు దీపారాధన చేసినప్పుడు కూడా నేను మీకు చెప్పాను కదా, కూష్మాండ దీపారాధన అని చెప్పని ఒకసారి వీడియో కూడా షేర్ చేశాను కదా. ఇంటికి దిష్టి దోషాలు అవి ఉన్నప్పుడు అది వెంటనే చేసేది. ఇదేంటంటే ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు కొంచెం చెడు ప్రభావం అది మన ఇంటి మీద పడకుండా ఉండడానికని కట్టుకుంటాము. సో కాయ కొనేటప్పుడు కూడా అత్తయ్య గారు చెప్పారు నాకు, బూడిద బాగా ఉండాలి, అలా ఉన్న కాయనైతే తీసుకోవాలి అని చెప్పారు. ఎందుకంటే మనలాంటి వాళ్ళకి చాలామంది తెలియదు కాబట్టి మీకు కూడా తెలుస్తుందని చెప్తున్నాను. కాయకు చక్కగా పసుపు అంతా రాసిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పద్ధతుల్లో చేస్తూ ఉంటారు. మా ఇంటి పద్ధతిలో నేను చెప్తున్నాను. గుమ్మడికాయకి ఇలా వెంకటేశ్వర స్వామి నామం కింద గంధం బొట్టు కుంకుమ బొట్టులతో అలంకరిస్తాం మనం. చెప్పాను కదా, అంటే చాలామంది అమావాస్య అంటూ ఉంటారు, అష్టమి నాడు కూడా అంటూ ఉంటారు. అష్టమి నాడు అయితే ఓకే, అమావాస్య అంటే మనకి ఎప్పుడో ఒకసారి రాదు, అప్పుడు ఏదైనా ఇబ్బంది వస్తే మళ్ళీ అమావాస్య దాకా ఎదురు చూడడం. ఇంతసేపు మనం గుమ్మానికి ఏది లేకుండా ఉండకూడదు కాబట్టి బుధవారం శనివారం కాకుండా మిగిలిన ఎప్పుడైనా మనం తెచ్చుకుని కట్టడం కూడా బుధవారం శనివారం కాకుండా మిగతా రోజులు ఎప్పుడైనా కట్టుకోవచ్చు. సూర్యాస్తమయం లోపల ఎప్పుడైనా కట్టుకోవచ్చు. కొట్టడం కూడా మనకి బూడిద గుమ్మడికాయను కూడా మనం ఆడవాళ్ళు ఎప్పుడూ కొయ్యకూడదు. ఒడియాలు పెట్టుకున్నప్పుడైనా ఏదైనా సరే మగవాళ్ళ చేతే కొట్టిస్తారు. ఇది కూడా నేను ఇంతకుముందు అప్పుడు వీడియోలో కూడా చెప్పాను మీకు నేను. అలాగే చక్కగా గంధం బొట్లు కుంకుమ బొట్లతోటి నామం అది పెట్టుకుని అలంకరించుకుంటాం మనం. ఇది మనం ఇప్పుడు ఒక గురువారం కట్టుకున్నాము అంటే కనుక శుక్రవారం నెక్స్ట్ డే మనం పటిక కట్టుకునేలాగా రెడీ చేసుకోవాలి. పటిక కూడా చెప్పాను కదా, ఒక కేజీ పావు పటిక తెచ్చుకుని ఒక ఎర్రటి క్లాత్ రెడీ చేసుకుని ముందు రోజు ఎప్పుడైనా మనం పొద్దున్నే ఒకసారి గుడికి అమ్మవారి గుడికి తీసుకెళ్ళి అక్కడ ఇస్తే వాళ్ళకి తెలుస్తుంది, పంతులు గారు వాళ్ళకి అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి మనకి ఇస్తారు. ఎందుకంటే తెచ్చిన వెంటనే మనం కట్టేసుకోకూడదు, అది పూజ చేయిస్తే కనుక దానికి ఇంకొంత శక్తి కూడా వస్తుందని చెప్పని పటికకు మాత్రం చెప్తారు. గుమ్మడికాయ అయితే మాత్రం మన ఇంట్లోనే మనం కట్టుకోవచ్చు. అలాగే కొంతమంది దీనికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి కూడా చేస్తూ ఉంటారు, అలా అయినా మనం చేసుకోవచ్చు. అంతా రెడీ చేసుకున్న తర్వాత ఒక ఎర్రటి క్లాత్ తీసుకుని పటికకైతే చక్కగా మామూలుగా అందులో కొంచెం పసుపు కుంకుమ, చెప్పాను కదా వీడియో బై మిస్టేక్ నేను డిలీట్ అయిపోయింది వేరే వీడియోలతో పాటు, మెమొరీ ఎక్కువ ఉండడం వల్ల, అందుకని మీకు పటిక గురించి కూడా చెప్తున్నాను. పటిక ఒక ఎర్రటి వస్త్రం పరుచుకుని దాని మీద ఈ పటికను పెట్టి కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసి దగ్గరగా ముడి వేసి కట్టడమే అంతే. ఆల్రెడీ మనం గుళ్ళో పూజ చేయించాం కాబట్టి మనం ఇంట్లో ఇంకా పెద్దగా పూజ చేయడం అవసరం లేదు. అలాగే నేను ఏంటంటే బూడిద గుమ్మడికాయని కూడా చక్కగా గంధం బొట్టు కుంకుమ బొట్టులతోటి, ఎందుకంటే గుమ్మానికి మనం వచ్చిన వెంటనే ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు కానీ కనిపించే విధంగా కూడా మనం కట్టుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇంటికి దృష్టి దోషాలు ఎక్కువగా ఉంటాయి, నరదృష్టి కానీ నరఘోష కానీ ఏం చేసినా కొంచెం ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అలాగే కాయ కూడా ఒక్కొక్కసారి తొందరగా పాడైపోతూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఏంటంటే దోషం అంతా కాయ తీసుకుంటుంది అని కూడా మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఏదన్నా కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉన్నా ఇంటి యజమాని మీద ఉన్నదంతా కూడా బూడిద గుమ్మడికాయ తీసుకుంటుందట. అందుకని బూడిద గుమ్మడికాయని పటికని మనం గుమ్మానికి కడుతూ ఉంటాము. అలాగే నేను ఈ రెండింటిని కూడా నేను కట్టుకుంటూ మీకు కూడా వీడియో షేర్ చేద్దామని చెప్పని చిన్నగా వీడియో తీశాను. అలాగే ఉట్టి మనకి తెలుసు కదా, ఉట్టిలో పెట్టి మనం కడితే గుమ్మడికాయ కదలకుండా ఉంటుంది కాబట్టి దీంట్లో పెట్టి గుమ్మడికాయ మనం ఇంటి ద్వారానికి కడతాము. అలాగే ఎర్రటి క్లాత్లో పెట్టిన పటికని దీన్ని కలిపి గుమ్మానికి కడితే ఎటువంటి దృష్టి దోషాలు కలగకుండా ఉంటాయి. తెలియని వాళ్ళకి తెలుస్తుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇది ఇవాళ వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.